హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు gk భారత్లో మొదటి వ్యక్తులు పార్ట్ 4. మొదటి మహిళా ఐఏఎస్ అధికారి అన్నా జార్జ్. మొదటి మహిళా ఐపీఎస్ అధికారి కిరణ్ బేడి, 1972 బ్యాచ్. మొదటి మహిళా డీజీపీ అధికారి కంచన్ చౌదరి భట్టాచార్య, ఉత్తరాఖండ్. తొలి మహిళా లెఫ్టినెంట్ జనరల్ సైనిక దళం పునీత అరోరా. తొలి మహిళా ఎయిర్ వైస్ మార్షల్ పద్మా బందోపాధ్యాయ. తొలి మహిళా వైస్ అడ్మిరల్ నేవీ పునీత అరోరా. ఢిల్లీ సింహాసనాన్ని అధిష్ఠించిన తొలి మహిళ రజియా సుల్తానా, 1236 నుండి 1240 వరకు. బుకర్స్ ప్రైజ్ సాధించిన తొలి భారతీయ వనిత అరుంధతి రాయ్, the God of small థింగ్కు. తొలి విద్యాశాఖ మంత్రి మౌలానా అబుల్ కలాం ఆజాద్. రాజ్యాంగం అమలులోకి వచ్చాక తొలి బడ్జెట్ను సమర్పించిన వ్యక్తి జాన్ మతాయ్. సమాచారం నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.